శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 14వ తేదీ శనివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీ ఆలోచనలలో మార్పు అనేది వస్తుంది. తద్వారా మీకు మీ కెరియర్ పరంగా మంచి వృద్ధిని అనేది మీరు సాధించేటటువంటి విధంగా మీకు అవకాశాలు అనేవి వస్తాయి. వ్యాపారులకు తమ ప్రణాళికలను ఉత్సాహంగా మీరు పూర్తి చేస్తారు. మీకు పాత పెట్టుబడుల నుండి కూడా ఈ సమయంలో మంచి రాబడి అనేది వచ్చేటటువంటి విధంగా అవకాశం అనేది కనబడుతూ ఉంది. మంచి లాభాలను అయితే మీరు ఈ సమయంలో పొందుతారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది అద్భుతంగా వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ ధన ఆదాయం అనేది పెరుగుతుంది. ఉద్యోగులకు ఈరోజు అద్భుతంగా ఉండబోతూ ఉంది. మీకు మీ ఉద్యోగ సంస్థలలో మీరు చేస్తున్నటువంటి పనికి మంచి ప్రశంసలు అనేవి మీరు అయితే ఈ సమయంలో అందుకుంటారు. మీ పై అధికారుల నుండి కూడా ఈ సమయంలో మీకు కొత్తగా ఉద్యోగ అవకాశాలు అనేవి కూడా రాబోతూ ఉన్నాయి. మీకు మంచి కాలం అనేది ఈ సమయంలో నడుస్తుంది. కెరియర్లో ఈ రాశి వ్యక్తులు సెటిల్ కావడానికి అవకాశం అనేది అద్భుతంగా వస్తాయి. ఇక మీ యొక్క వైవాహిక జీవితంలో సంతోషం అనేది నెలకొంటుంది. జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా మీకు కొన్ని ఆస్తులు అనేవి కలిసి రాబోతూ ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి తరపు నుండి ఆస్తులు కలిసి వస్తాయి. తద్వారా మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది మరింత బలపడుతుంది. మేషరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులతో మీరైతే కఠినంగా ప్రవర్తించకండి. అది మీ యొక్క ప్రశాంతతను హరించి వేస్తుంది. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ప్రేమికులకు ఈరోజు ఒక అద్భుతం జరిగే అవకాశం కనబడుతూ ఉంది. ఇక మేషరాశి వ్యక్తులకు మీ యొక్క పాత స్నేహితులను మీరు అయితే కలిసేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. మీకు దూరమైనటువంటి మిత్రులు ఈరోజు వారే స్వయంగా మీతో మాట్లాడాలి అని ప్రయత్నం అయితే చేస్తారు. మిమ్మల్ని సంప్రదించవచ్చు కూడా. స్నేహితులు మీకు సహాయకరంగా మారుతారు. మీకు ఈరోజు అద్భుతమైన రోజుగా ఉండబోతూ ఉంది. వ్యాపారులకు మీ వ్యాపారంలో మంచి వృద్ధి కలుగుతుంది. మీ వ్యాపారాన్ని ఈ సమయంలో మీరు మరింత ఎత్తుకు తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక కుటుంబంలో మీరంటే ఏంటో ఇప్పుడు బాగా అర్థమవుతుంది. ఈ రాశి వ్యక్తులకు ఇటీవల మీ జీవితం మీకు చాలా కష్టతరంగా గడిచింది. కానీ ఇప్పుడు మీకు మంచి రోజులు అనేవి ప్రారంభం అయినట్టే. గ్రహాలు అన్నీ కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా నడుస్తూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ఆనందపు అంచులను చవిచూస్తారు.
రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు పరిస్థితులు అనేవి అనుకూలంగా మారుతాయి. మీకు పేరు ప్రతిష్టలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఉత్తమ ఫలితాలు అయితే మీరు సాధిస్తారు. మేషరాశి వ్యక్తులు విందు వినోదభరితంగా కాలం అనేది మీకు సాగుతుంది. శత్రువుల మీద కూడా మీరు విజయం అనేది సాధిస్తారు. ప్రశంసలను పొందుతారు. ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. ఈ రాశి వ్యక్తులకు అవసరాలకు ధనం అనేది ఈ సమయంలో మీకు అందుబాటులో ఉంటుంది. ఒత్తిడి కలగకుండా మీరైతే మాట్లాడాలి. ఆందోళన కలిగించే అంశం ఒకటి ఎదురవుతుంది. అనుకున్నది జరిగే అవకాశం కనబడుతూ ఉంది. రేపటి రోజున సంకల్ప సిద్ధి అనేది మీకు విశేషంగా ఉంటుంది. అదృష్టయోగం కనబడుతూ ఉంది. కష్టాలు తొలగుతాయి. ఆశించింది దక్కుతుంది. శాంతియుతంగా కాలం అనేది ముందుకు సాగుతుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.